సీజన్ అయిపోయినాక ఇప్పుడు మామిడికాయలు వస్తున్నాయి చూడండి మా చెట్టుకి, గుత్తులు గుత్తులుగాను. ఇది పుల్ల మామిడికాయలే, పచ్చడకు వస్తాయి. ఇదిగోండి ఇలా కాస్తుంది. ఇదిగోండి అన్నీ కాయలే. తెంపాలంటే ఒక గయ్యి కట్టాలి. ఎలా ఉన్నాయో చూడండి. ఇలా గుత్తి ఇలా వస్తున్నాయి. మీరు చూడండి, బాగున్నాయి. మూడు మా టబ్బులలో చూడండి, ఇంకా మళ్ళీ మొగ్గలు వస్తున్నాయి. ఇదిగోండి ఎల్లో కలర్ వాటర్ లిల్లీ కలువ ఎంత బాగా వచ్చిందో చూడండి. ఒక మొగ్గ కూడా ఉంది. ఎదిగో ఏది మొగ్గ కనిపిస్తలేదు. అదిగోండి మొగ్గ, ఇది పువ్వు.